చూడు నాగులన్నా, చూడు, తనకి పాలిచ్చి ప్రాణం పోసే అమ్మని పట్టుకుపోయి ప్రాణం తీసేయడం తెలియక ఆకలితో అమ్మ కోసం ఆలోచించే నా బిడ్డను చూడు. డబ్బు లేని ఆడ కూతుర్ని, ఒక పేద తల్లిని తను ఆట బొమ్మలు ఆడుకుని ఆడి ఏడుక తీర్చుకుని ఇసిరి పారేశాడు నాగులన్నా. ఆడు చేసిన ఈ నేరానికి చట్టం పట్టుకోదన్నా. ఆడికి డబ్బుంది కనుక సంఘం శిక్షించదన్నా. ఆడికి పరువు ఉంది కనుక న్యాయస్థానం నోరెత్తదు. ఆడికి పెద్దోళ్ళ అండ ఉంది కనుక. అలాంటోడిని దేవుడు కూడా దండించండి నాగులన్నా. కారణం వాడు బండ గనక. ఇక తీర్పు చెప్పాల్సింది నువ్వే నాగులన్నా, ఆయన శిక్షించాల్సింది నువ్వే నాగులన్నా, నువ్వే.
ఒరే పాపారాయుడు, రేపు సాయంకాలం లోపు నీ శవాన్ని శ్మశానానికి పంపే ఏర్పాట్లు చేసుకో. నీ వెధవ పనులకి నేను అంతం పలకబోతున్నాను. ఈ లోకంలో ఎవ్వరూ, ఆఖరికి ఆ దేవుడు కూడా నా చేతుల్లోంచి నిన్ను రక్షించలేడు. నాగులు.
హలో, హోమ్ మినిస్టర్ గారు ఉన్నారా? లేకపోతే వారు కూడా పార్టీకి వెళ్ళారా? అబ్బా, రక్షించారు. నేను పాపారాయుని మాట్లాడుతున్నాను, వారికి త్వరగా ఫోన్ ఇవ్వండి సార్. సార్ మినిస్టర్ గారు, నేను పాపారాయుని ఎంపీని మాట్లాడుతున్నాను. ఏమీ లేదు సార్, ఇక్కడ నాగులనే ఒక కూనికోరు నన్ను చంపుతానని బెదిరించి కరపత్రాలు కూడా పంపించాడు సార్. అబ్బా, ఇది నీతులు చెప్పే సమయం, లెక్కలు ఇచ్చే సమయం సార్. సార్, ఎలాగైనా సరే మీరు నన్ను కాపాడకపోతే రేపు మన పార్లమెంట్లో ఒక మెంబర్ తగ్గిపోతాడు. ఆ తర్వాత ఎలక్షన్లు, గొడవలు ఇవన్నీ ఎందుకు సార్? సార్, ఎలాగైనా సరే మీరు ఏ బందోబస్తు ఏర్పాటు చేస్తారో, ఏ ఏర్పాటు చేస్తారో నన్ను మాత్రం కాపాడాలి సార్. పంపిస్తానంటే కాదు సార్, మీరు తొందరగా వారు ఫోన్ చేసి వెంటనే ఇక్కడికి వచ్చి ఏర్పాటు చేయాలి సార్. నేను ఈ లోపుగా లోకల్ ఎస్పీ కూడా ఒక కంప్లైంట్ ఇస్తాను. అలాగే సార్, తొందరగా వచ్చి ఏర్పాటు చేయండి సార్. నమస్కారం సార్, నమస్కారం.
I'm Narayana Rao, D S P of this area sir.
How do you do?
Fine, thank you sir.
బందోబస్తు అంతా పగడబద్దిగా ఉందిగా?
Yes sir.
ఇంకా ఫోర్స్ కావాలంటే పక్క డివిజన్ తెప్పించుకోండి.
Okay sir.
Rayudu గారు ఎక్కడ?
లోపల ఉన్నారు.
I want see him.
ఎవరిది? ఓహో, రండి ఎస్పీ గారు రండి. మిమ్మల్ని పంపిస్తున్నానని మినిస్టర్ గారు ఫోన్లో చెప్పారు. మీకోసం ఎదురు చూస్తున్నాను. ఇప్పటిదాకా కంగారుతో దడతో ఒడిగిపోతున్నాను. మీరు వచ్చారు, ఇప్పుడు నా మనసు కుదుట పడింది.
పాపాలు చేసేవాళ్ళు భయపడాలి కానీ మీలాంటి పెద్ద మనుషులకి ఎందుకండి భయం?
అది నిజమేననుకోండి.
ఏమిటి తలుపులను తీసే ఉంచారు? వాడు ఎట్నుంచైనా షూట్ చేయవచ్చు. తలుపు మూసి తాళం వేయండి.
నిజమేనండోయ్, నాకు తట్టనే లేదు. ఎలాగైనా పోలీసు బుర్ర కనుక మీకు తడుతుంది.
మీరున్నారు, నాకేం పర్వాలేదు. అయినా ఎందుకైనా మంచిది, మీరు వేయమంటున్నారు కాబట్టి తలుపులు వేస్తున్నాను. చూడండి, ఈసారి నాగులుగారి చేతిలోంచి నన్ను కాపాడి వాడిని అరెస్ట్ చేయండి. మంత్రి గారు మన చేతిలో ఉన్నారు, మీకే ప్రమోషన్ కావాలన్నా ఇప్పిస్తాను. ఇక నాగులుగాడు కాదు కదా, వాడు తాత వచ్చినా సరే నన్ను ఏమీ చేయలేడు. ఇవిగో తాళాలు.
రాయుడు, ఇందులోంచి ఒక తాళం తీసుకో.
ఎందుకు సార్?
నువ్వే తాళం తీస్తే ఆ తలుపులోంచి నీ శవాన్ని బయటకు గెంటడానికి.
ఎవరు నువ్వు?
పేదలకు మిత్రుణ్ణి, అభాగ్యులకు ఆత్మీయుణ్ణి, నీలాంటి పెద్దల మీద పగపట్టిన పాముని, నీ పాలిటి మృత్యువుని, కొండవీటి నాగుల్ని.
ఏమిటి ఎస్పీ గారు నాతో పరాచకాలు ఆడతారు? అయినా ఇలాంటి సమయంలో పరాచకాలు ఆడకూడదు.
రాయుడు, ఇన్నాళ్ళు పేదవాళ్ల జీవితాలతో పరాచకాలాడావు. అది కప్పుపుచ్చుకోవడానికి చట్టాన్ని కొన్నావు, అధికారాన్ని కొన్నావు. కానీ నీ బ్రతుకును కొనలేవు. ఇప్పుడు నీ చావు నా చేతుల్లో ఉంది.
నాగులు, నాగులు, నన్ను విడిచిపెట్టు. నీకు ఏం కావాలన్నా ఇస్తాను, నా ప్రాణాలు నీకు.
నాకు కావలసిందే నీ ప్రాణాలు. నీలాంటి వాళ్ళు బ్రతుకుంటే ఎంతమంది పిల్లలు తల్లులేని అనాథలవుతారు, ఎంతమంది ఆడపడుచుల నుదుట బొట్లు చెరిగిపోతాయో. నువ్వే కాదు, నీలాంటి దుర్మార్గులు ఎవ్వరినీ బ్రతకనివ్వను. పేదవాళ్ళు పీల్చుకునే గాలి వాళ్ళు సొంతం కాకూడదన్నావు కదూ, ఇప్పుడు నువ్వే గాలి పీల్చుకోకుండా చేస్తాను రా. ఆయన చాలా కట్టుదిట్టంగా ఉంచాను, ఇంకెవరు ఏం చేయలేరు. ఇది మన పోలీస్ డిపార్ట్మెంట్కే ఛాలెంజ్. జాగ్రత్తగా కాపలా కాసి పోలీస్ డిపార్ట్మెంట్కే పేరు తీసుకురావాలి. Take this key, be alert.
ఎస్పీ గారు, మీరు కొత్తగా ట్రాన్స్ఫర్ అయి రావడం వల్ల నా పని సులువైంది. మీరే దుర్మార్గుణ్ణి కాపాడాలని హైదరాబాద్ నుంచి ఆయాసపడుతూ వచ్చారో వాడి చరిత్ర పూర్తి చేశాను. మీకు కొంచెం శ్రమ కలిగించాను, క్షమించండి. ఇక ముందు మీ అధికారాన్ని వెధవల్ని కాపాడడానికి కాకుండా కష్టాల్లో ఉన్న పేదవాళ్ళని రక్షించడానికి ఉపయోగించండి.
నాగులు, నాగులు, నాగులు. నా సర్వీస్లో నేను ఎంతో మందిని హ్యాండిల్ చేశాను, కానీ ఇంతవరకు ఇలాంటి వాడిని చూడలేదు. ఇన్స్పెక్టర్, వెంటనే హైదరాబాద్కు ఫోన్ చేసి ఇంకా పోలీసు బలగం కావాల్సి వస్తుందని చెప్పండి. ప్రాణాలతో గాని శవంగా గాని ఆ నాగుల్ని పట్టించిన వాళ్ళకి పదివేల రూపాయల నగదు, ఐదు ఎకరాల భూమి ప్రభుత్వం ద్వారా అందజేయబడుతుందని అన్ని ఊళ్ళలోనూ చాటింపు వేయించండి. వాడెక్కడున్నా సరే ఈసారి నా నుంచి తప్పించుకోలేడు.
ఇందు మూలంగా యావన్ మందికి తెలియజేసేది ఏంటంటే, మన ఊళ్ళో సంక్రాంతి పండుగ రోజున తొమ్మిది మందిని భయంకరంగా చంపేసి పరారీ అయ్యున్న నాగుల్ని ప్రాణాలతో గాని శవంగా గాని పట్టించిన వాళ్ళకి సర్కారు వాళ్ళు పదివేల నగదు బహుమతి, ఐదు ఎకరాల పొలం ఏనాంగా ఇస్తారు. హో!
ఆగు ఆగు ఆగు, ఎంత ఇస్తారయ్యా?
ఆగమమ్మా చెబుతాను. ఐదు ఎకరాల మాగాని పదివేల రూపాయల నగదు కావాలంటే నాగుల గురించి నీకేం తెలుసో చెప్పు మరి.
గాడిద కొడక, ఏంట్రా ఈ ఊరు వచ్చి సాటింపేస్తా చూస్తారా రత్తన్నక?
అమ్మా, అయ్యో, ఇది నా ఉత్తరవు కాదమ్మా, సర్కారు వాళ్ళు నాకు కూలీ చేయించిన సాటింపు.
ఇది ఇది ఈ ఊళ్ళో వాళ్ళు నీకు ఇచ్చిన ఆజ్ఞని నిన్ను పంపించారే, వాళ్ళకెళ్ళి చెప్పు.
అమ్మా, మరి డప్పు
డప్పు డప్పు ఎందుకురా డప్పు? ఇదిగో డప్పు తీసుకెళ్ళి.
నువ్వు చెప్పిన ప్రకారం అక్కడికి వెళ్ళి సాటింపేయాలిగా. ఇందు మూలంగా సర్కారు వారికి తెలియజేసేది ఏంటంటే, ఊళ్ళోకి వచ్చి నాగుల గురించి సాటింపేస్తే డొక్క చింపుతారు.
అవునన్నా, నీ ఆసూకి ఇచ్చినా నిన్ను పట్టించినా పదివేల రూపాయల నగదు, ఐదు ఎకరాల భూమి ఇస్తానని సర్కారు వాళ్ళు సాటింపేయించారు.
డబ్బు కాసిపడి నన్ను ఎవడు పట్టిస్తాడరా?
ఆ అందుకే ఎట్టగైనా వాళ్లే పట్టుకోవాలని పట్నం నుంచి డిఎస్పి ఏళ్ల మీద పోలీసులు రప్పిస్తున్నాడు. వాళ్ళంతనూ దిగారంటే నీకు ప్రమాదం అన్నా.
పిచ్చివాడా, ఈ నాగుల గురించి తెలిసి కూడా అలా మాట్లాడతావేరా? ఈ దేశంలోని పోలీసు బలగం అంతా ఏకమై తుపాకులు, పిరంగులు, బాంబులతో వచ్చిన ఈ నాగుల్ని ఏమీ చేయలేరు. ఎందుకో తెలుసా? వాళ్ళ ఆయుధాల కంటే ఈ నాగుల ఆశయం గొప్పది, శక్తి గలది.
అయితే ఇక్కడే ఉంటానంటారా?
లేదు, నా కోసం కాకపోయినా మీ అందరి కోసమైనా కొన్నాళ్ళు ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళదలుచుకున్నాను. నేనెక్కడున్నా నాలో ప్రాణం ఉన్నంత వరకు నన్ను నమ్ముకున్న పేదవాళ్ళను కాపాడుతూనే ఉంటాను.
కొన్నాళ్ల పాటు ఎటైనా వెళ్ళండని ఎన్నోసార్లు చెప్పాను. ఎన్నాళ్ళని పోలీసులకి ఎదురు తిరిగి నిలబడతారు. ఇప్పటికైనా మంచి పని చేస్తున్నారు. వాళ్ళ కంటపడకుండా ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోదాం.
తోట, నువ్వు మళ్ళీ దగ్గరికి వెళ్ళి చెప్పు, ఊళ్ళో కాపలా లేకుండా ఉంటే ఎర్రజెండా ఎగరేయమను. వెళ్ళిపోయే ముందు ఒకసారి ఊళ్ళోకి వచ్చి వెళ్తాను.
ఇంకా ఏం చెప్పారాయన?
తన ఊళ్ళోకి రావడం ఇదే ఆఖరిసారని నీతో చెప్పమన్నాడు. మళ్ళీ
ఊరికి దేవుళ్ళంటే ఆ మహానుభావుడు ఈ ఊరినే వదిలి వెళ్ళిపోతానన్నాడా? నేను చేసుకున్న పుణ్యం ఇంతే కాబోలు.
నాగులని నీకు మనం చూడలేము. మళ్ళీ ఊళ్ళో పరిస్థితులు బాగుంటే తన ఊళ్ళోకి రావచ్చు అని నువ్వు అనుకుంటే నిన్ను ఎర్రజెండా ఎగరేసి ఉంచమన్నాడు.
నాగుల గురించి నీకేమీ తెలియదు కదూ?
తెలీదు.
పోనీ తరచూ అతను ఈ ఊళ్ళోకి వచ్చే విషయమైనా నీకు తెలుసా? చూడు, సంక్రాంతి రోజున తొమ్మిది మందిని హత్య చేసి నాగులు పరారీలో ఉన్నాడు. ఆ సంగతైనా నీకు తెలుసా?
తెలీదు.
డాన్సులు చేస్తూ నీ నటంతో జనాన్ని బాగానే ఆకట్టుకున్నావని నాకు తెలుసు. కానీ నేనెవరో తెలిసి కూడా నా దగ్గరే నటిస్తున్నావు కదూ? కానిస్టేబుల్స్,
సార్,
అదిలా తీసురా.
ఇప్పటిదాకా ఏమడిగినా తెలియదు తెలియదు అన్నావుగా, ఇప్పుడు డిఎస్పీ గారు టీకా తాత్పర్యంతో సహా తెలియజెప్తారు. నేను
ఇదేమిటో నీకు తెలుసా? అదేమిటి మొహమంతా అప్పుడే చెమటలు పట్టినట్టుంది? తుడుచుకో. దీని గురించి నేను నీకు చెప్పే కంటే రాబోయే నాగులు చెప్తేనే బాగుంటుంది. జెండా కట్టు. తలుపులు వేసుంచితే అతనికి అనుమానం రావచ్చు. నువ్వు గుమ్మంలో నించుని అతన్ని లోపలికి పిలువు. వెళ్ళు. కానిస్టేబుల్, మళ్ళీ ఎలాగైనా సరే ఆ నాగులుగాడిని వాళ్ళ పట్టుకు తీరుతాను. నువ్వు ఆ నాగులుగాడికి ఎలాంటి అనుమానం రాకుండా ప్రవర్తించాలి. ఏదైనా అనుమానం వచ్చిందో నిన్ను చంపైనా సరే వాడిని పట్టుకుంటాను. నేను చెప్పినట్టు నడుచుకోవడం నీకు చాలా మంచిది. ఇన్స్పెక్టర్, మీరంతా అతనికి ఎలాంటి అనుమానం రాకుండా చాటుగా ఎలర్ట్గా ఉండండి.
ముందే అన్ని ఏర్పాట్లు చేసి ఉంచాను సార్.
మళ్ళీ ఏమిటలా నిలబడిపోయావు? ఏంటి మళ్ళీ అదోలా ఉన్నావు?
ఇన్స్పెక్టర్, నాగులు పారిపోతున్నాడు, పట్టుకోండి.